ఓం నమో వెంకటేశాయ. హిందూ టెంపుల్ గైడ్కు స్వాగతం. నా పేరు raja Chandra. మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు Tirumala తిరుపతి దేవస్థానం సంబంధించిన తాజా సమాచారాన్ని మీకు అందిస్తూ ఉంటామండి. మీరు మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకు ముందే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే కనుక ఎప్పటిలానే లైక్ చేసి ప్రోత్సహించండి. గత 4 వీడియోలుగా మనం Tirumala సంబంధించి ప్రశ్న జవాబు రూపంలో మీకు చాలా సులువుగా అర్థమయ్యే విధంగా వీడియోలు చేయడం జరుగుతుందండి. ఇంతకుముందు 300 రూపాయల దర్శన టికెట్లు, అంగప్రదక్షిణ, కళ్యాణం టికెట్లు, Tirumala రూమ్స్ గురించి వీడియోలు చేయడం జరిగింది. సో మీరు ఆ వీడియో చూడకపోతే కనుక మన ఛానల్ మీద క్లిక్ చేయండి. రీసెంట్ వీడియోస్లో ఇవన్నీ మీకు కనిపిస్తాయి. సో ముందుగా మా యాంకర్ని పరిచయం చేస్తానండి మీకు, మా చెల్లి కనక మహాలక్ష్మి. సో తనే ప్రశ్న అడుగుతూ ఉంటుందన్నమాట.
నమస్కారం అండి. అన్నయ్య, ఇప్పుడు చిన్నపిల్లలు అన్నావు కదా, చిన్నపిల్లల దర్శనం అంటే స్పెషల్ దర్శనం ఏమైనా ఉంటాయా చిన్నపిల్లలకి? లేదంటే టికెట్స్ ఆన్లైన్ లో దొరుకుతాయా, లేదా అప్పటికప్పుడు ఇస్తారా అక్కడ?
సో క్వశ్చన్స్ అన్నీ కూడా చక్కగా కంటెస్ట్ పెట్టి చెప్తూ ఉంటుందండి, ఇబ్బంది ఏం లేదు. సో ఇక్కడ చంటి పిల్లల దర్శనం అంటే కనుక ముందు మనం చాలా క్లియర్గా అడగవలసింది ఏంటంటే వయసు ఎంత ఉందని. ఎందుకంటే మనకి 12 సంవత్సరాల లోపు పిల్లలకి ఎటువంటి టికెట్ లేకుండా టీటీడీ వాళ్ళు వాళ్ళకి దర్శనం ఇస్తున్నారు. సో స్పెషల్ దర్శనం కావాలంటే కనుక 1 ఇయర్ లోపు పిల్లలకి మాత్రమే ఈ అవకాశం ఉందండి. సో 1 ఇయర్ అంటే 12 మంత్స్ అనమాట. 13 మంత్స్ కంటిన్యూ రన్నింగ్ అవుతున్నా, 14 మంత్స్ అవుతున్నా సరే ఎవరనమాట అండి. సో 12 ఇయర్స్ 12 మంత్స్ లోపు అయితేనే ఈ అవకాశం ఉంటుంది.
అది ఈ టికెట్ ఆన్లైన్ లో బుక్ చేసుకోవాలా, లేదంటే అక్కడ అప్పటికప్పుడు ఇస్తారా?
ఓకే, ఇందులో మనకు ఆన్లైన్ బుకింగ్ ఏం అవసరం లేదండి. మీ నేరుగా Tirumala పైన, అంటే Tirumala అంటే కొండ పైన అనమాట. చాలామంది తిరుపతికి Tirumala కి కనిపించబడుతుంటారు. తిరుపతి అంటే కొండ కింద, Tirumala అంటే కొండ పైన అనమాట. సో కొండపైకి మీరు డైరెక్ట్గా దర్శనం చేసుకోవచ్చండి.
అంటే ఎక్కడికి వెళ్ళాలి అసలు ఈ టికెట్ లైన్ లోకి వెళ్ళాలంటే? అసలు దర్శనం దగ్గర నుంచి ఇస్తారా, అంటే మొదటి గడప దర్శనం లాంటివి ఏమైనా ఇస్తారా?
సో మనకు కొండ పైన డైరెక్ట్ మీ స్వామివారి టెంపుల్కి ఒకవైపు కోనేరు ఉంటే రెండో వైపు సుపదం ఉంటుందండి. ఈ సుపదం దగ్గర, సుపదం అంటే షార్ట్ కట్ రూట్ అనమాట, సింపుల్గా అర్థమయ్యేలా చెప్పాలంటే. అక్కడి నుంచి స్పెషల్ దర్శనాలకు వెళ్ళిన వాళ్ళందరికీ కూడా అక్కడి నుంచే క్యూ ఉంటుందన్నమాట. అంటే మీరు కళ్యాణ టికెట్లు బుక్ చేసుకున్నా, ఈ ఆర్జిత సేవలకి బుక్ చేసుకున్నా, సో బ్రేక్ దర్శనాలు ఇలాంటి వాటికి ఏంటంటే సుపదం నుంచి ఎంట్రీ ఇస్తారనమాట అండి. సో చంటిపిల్లల దర్శనాన్ని కూడా ఇక్కడి నుంచే ఉంటుంది. మధ్యాహ్నం 12 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఈ దర్శనాలు అనేవి ఉంటాయి. ఓకేనండి.
అయితే ఆ చిన్నపిల్లలతో ఎవరెవరిని తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది? అంటే వాళ్ళ అక్క కానీ తమ్ముడు కానీ అన్నయ్య కానీ ఉంటారు కదా, పేరెంట్స్.
అదే అదే ఇప్పుడు ఒక సంవత్సరంలో పిల్లలైతే కనుక మనం ఎవరో ఒకరు తోడు తెచ్చుకుంటూ ఉంటాం. సో వాళ్ళకి అసలు అది అవకాశం ఉంటుందా లేదా అనేది క్వశ్చన్ అనమాట. సో ఇక్కడ మనకి ఏంటంటే చంటి పిల్లవాడితో పాటు వాళ్ళ పేరెంట్స్కి, వాడికి అన్నయ్య ఏమైనా ఉంటే, ఎందుకంటే ఒకటో సంవత్సరం పిల్లవాడు కాబట్టి వాడికి 2 సంవత్సరం 3 సంవత్సరం అక్కో తమ్ముడు ఎవరో ఒకరు ఉంటారు కదా, అక్కో అన్నయ్యో. సో వాళ్ళ ఫ్యామిలీకి మట్టుకు పంపిస్తారండి.
సో మిగిలిన వాళ్ళని ఎవరిని కూడా పంపించరండి. వాళ్ళ అమ్మమ్మ వచ్చినా, నానమ్మ వచ్చినా, తాతయ్య వచ్చినా వీళ్ళని ఎవరిని పంపించరు. కేవలం ఈ నలుగురికి మాత్రమే అవకాశం ఉంటుంది. మీకు ఇంకో పిల్ల ఎక్స్ట్రా ఉంటే కనుక, అంటే ఐదుగురు ఉన్నారనుకోండి, ముగ్గురు మూడో పిల్లవాడు అంటే కనుక వాళ్ళని కూడా పంపిస్తారు. సో మీ ఓన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని పంపిస్తారండి. సో ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ప్రూఫ్స్ అనేది తీసుకువెళ్ళాలి. ఎందుకంటే ఇద్దరివి పేరెంట్స్ ఇద్దరివి ఆధార్ కార్డులు కావాలి. పిల్లవాడికి ఏంటంటే ఆధార్ కార్డు లేదన్నారు అనుకోండి, ఎందుకంటే సంవత్సరంలో పిల్లవాడు కానీ కాబట్టి ఆధార్ కార్డు మీరు ఇంకా చేయించి ఉండకపోవచ్చు. కనీసం బర్త్ సర్టిఫికేట్ అయినా ఉండాలండి, ఏజ్ ప్రూఫ్ అనమాట. సో ఆధార్ కార్డు కానీ లేదా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కానీ ఉండాలి. సో పేరెంట్స్ ఇద్దరి ఆధార్ కార్డులు. ముఖ్యంగా ఈ శుభం నుంచి ఎంట్రీ వెళ్ళినప్పుడు ప్రతిసారి ఏంటంటే సాంప్రదాయ దుస్తులు మాత్రం ధరించాలి. సో ఆడవాళ్ళకి కొంచెం అటు ఇటుగా శారీ లేకపోయినా పంపిస్తారండి. మగవాళ్ళని మాత్రం తప్పకుండా పంచి మాత్రం కట్టుకుని వెళ్ళాలండి మీరు. సో జీన్ ప్యాంట్ తోట వెళ్ళనివ్వరండి శుభం నుంచి. సో పంచి కట్టుకునే మీరు వెళ్ళాలి.
ఇప్పుడు చిన్నపిల్లల దర్శనం కాబట్టి ఇక్కడ రూమ్ తీసుకోవడానికి స్పెషల్ కౌంటర్స్ ఏమైనా ఉంటాయా?
నిజానికి ఎప్పటి నుంచో ఇది వినిపిస్తుందండి, చంటిపిల్లలకి కొంచెం రూమ్స్ దగ్గర కొంచెం వీళ్ళకంటే సెపరేట్ లైన్ ఉండాలని. కాకపోతే అలాంటిది ఏమీ లేదండి. సో ఒకటి మీరు శుభం దగ్గరే, శుభం అంటున్నానండి, సిఆర్ ఆఫీస్ దగ్గర మీరు ట్రై చేసుకోవడమేనండి అందరితో పాటు. సో కొంచెం త్వరగా వెళ్తే రూమ్స్ అనేవి దొరుకుతాయి. మరీ లేట్ అయిపోతే కనుక, అంటే ఈవినింగ్ 7-8 అయిపోతే కనుక రూమ్ దొరకడం కష్టం. ఎర్లీ మార్నింగ్ వెళ్ళిన వాళ్ళకైతే కనుక దొరుకుతాయండి. సో మీకు వచ్చేసి గుర్తుపెట్టుకోండి, 12 గంటల నుంచి దర్శనం ఇస్తారు. చాలామంది 10, 11 గంటలకే లైన్లో ఉంటారు అక్కడ.
సరే, ఇప్పుడు మరి రూమ్స్ దొరకకపోతే అక్కడ అదే హాస్టల్స్ కానీ ఉంటాయి కదా, ప్రైవేట్ హాస్టల్స్ కానీ రూమ్స్.
ప్రైవేట్ హోటల్స్ లాంటివి అక్కడ మనకి ఏమి ఉండవండి. సో మన టీటీడీ వాళ్ళదే ఉంటుంది. లేదంటే మఠాలు ఉంటాయి. ఈ మఠాలతో మనకి ఏంటంటే ఆన్లైన్ బుకింగ్ ఉండదు. సో చాలామంది యూట్యూబ్ ఛానల్లో కానీ లేదంటే ఈ వాట్సాప్ గ్రూపుల్లో అక్కడ Tirumala కొండపైన మీకు రూమ్ దొరకలేదా, ఈ నెంబర్లు సేవ్ చేసుకోండి పంపిస్తూ ఉంటారు. నేను 3 సార్లు పంపించాను. సో అక్కడ ఏంటంటే ఆ నెంబర్లు పనిచేయవండి అవి. ఒక పని చేసినా సరే మనకి ఆ ఫోన్ చేసి నేను 4వ తారీఖున వస్తున్నాను, నలుగురు వస్తున్నాం అంటే కనుక రూమ్ అంటే ఇవ్వరండి. సో మీరు డైరెక్ట్గా అక్కడికి వెళ్తే ఆ టైంకి రూమ్ ఖాళీగా ఉంటే కనుక ఇస్తారండి, లేకపోతే లేదు. అంతే, ఆన్లైన్ బుకింగ్ అంటూ ఉండదండి.
నెక్స్ట్.
సో నెక్స్ట్ క్వశ్చన్లు, సో వీళ్ళకి ఏంటంటే ఈ దర్శనంతో పాటు ఇప్పుడు మీరు చంటిపిల్లల దర్శనం చేసుకున్నారు. సో మరలా నెక్స్ట్ డే చేసుకోవడానికి అవకాశం ఉంటుందా ఉండదని చాలామంది అడుగుతున్నారు అనమాట. ఒకేసారి 3 సార్లు మేము చేసుకోవచ్చండి దర్శనాలండి అని. సో అలా అవకాశం ఉండదండి. ఒకసారి కనుక మీరు దర్శనం చేసుకుంటే మరలా 90 డేస్ వరకు చంటిపిల్లల దర్శనం మాత్రం చేసుకోలేరండి. ఇవి కాకుండా మీరు కావాలంటే కనుక 300 రూపాయల దర్శనం టికెట్ అదే రోజుకి బుక్ చేసుకోవచ్చు, లేదా కళ్యాణ టికెట్లు మీరు బుక్ చేసుకోవచ్చు. సో ఇది కాకపోతే కనుక కొండపైన సిఆర్ ఆఫీస్ దగ్గర లక్కీ డ్రా ఉంటుందని చెప్పాను కదండి మీకు. సో ఆ లక్కీ డ్రా కూడా మీరు వేసుకోవచ్చు. ఎటు వచ్చి ఈ దర్శనానికే 90 డేస్ రూల్ అండి.
సో చక్కగా మీరు దర్శనం చేసుకురండి. సో మొదటి గడప దర్శనం లాంటివి ఇవ్వరండి, నార్మల్ దర్శనం ఇస్తారు. సో మొదటి గడప దర్శనం లాంటివి మీకు అర్జెంటుగా అప్పుడు కావాలంటే కనుక శ్రీవారి టికెట్లు మీరు తీసుకోవాలి. వాటి గురించి ప్రత్యేకంగా ఒక వీడియో చేస్తాము. శ్రీవారి టికెట్లు ఎక్కడ ఇస్తారు, దర్శనం ఎలా ఉంటుంది, అవన్నీ కూడా మీరు చూద్దరిగాని. ఓం నమో గుడ్.
అని ఇప్పుడు శ్రీవాణి 10,000 రూపాయల టికెట్లు అంటున్నారు కదా, ఇది ఆన్లైన్ లో ఇస్తారా ఆఫ్లైన్ లో ఇస్తారా?
ఇది అందరూ అడిగే కామన్ క్వశ్చన్ అండి. ఇక్కడ శ్రీవాణి టికెట్లు మనకు ఆన్లైన్లోనూ దొరుకుతాయండి, ఆఫ్లైన్లో కూడా దొరుకుతాయి. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో ఎయిర్పోర్ట్లో కూడా ఈ టికెట్స్ ఇస్తున్నారండి. ఇంతకుముందు క్యాన్సిల్ చేశారు, ఇప్పుడు ఈ టికెట్స్ కూడా ఇస్తూ ఉన్నారు. నిజానికి శ్రీవాణి అన్నది అర్థం ఏంటంటే ఒకసారి మీరు వినాలండి. ఎందుకంటే ఇది 10,000 రూపాయల దర్శనం టికెట్ అనుకుంటున్నారు. దర్శనం టికెట్ కాదండి. 10,000 రూపాయలు మీరు టీటీడీకి ఆలయాలు నిర్మించడానికి కొరకు డొనేషన్ చేస్తే కనుక ఆ డొనేషన్ ఇచ్చినందుకు గౌరవార్థం మిమ్మల్ని స్వామివారి దర్శనానికి అనుమతిస్తున్నారు అనమాట. బ్రేక్ దర్శనం ఇస్తున్నారు, మీకు మొదటి గడప దర్శనం కల్పిస్తున్నారు అనమాట అండి. సో ఎవరైతే ఆలయాలు నిర్మించడానికి గాను 10,000 రూపాయలు డొనేషన్ ఇస్తారో వాళ్ళకి దర్శనం కల్పిస్తున్నారండి. అది కాలక్రమంలో ఏం జరిగిందంటే చివరికి శ్రీవాణి టికెట్స్ కింద అయిపోయింది అనమాట అండి అవి.
ఆఫ్లైన్ లో ఇస్తున్నారు అంటున్నావు కదా, ఆఫ్లైన్ లో ఎక్కడ ఇస్తున్నారు Tirumala లో?
ఓకే, అటు ఆల్రెడీ నేను విమానాశ్రయంలో ఇస్తున్నానని చెప్పాను కదండి. సో కొండపైన అంటే మొత్తం టికెట్స్ ఉండేవండి. తర్వాత 2000 టికెట్లు 1000 టికెట్లు చేశారు. 400 టికెట్లు కొండపైన. కొండపైన ఎక్కడంటే కనుక జేఈఓ.